ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పిఎఫ్ఆర్డిఏ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి అంటూ మనకు నవ తెలంగాణ పేపర్లో రావడం జరిగింది. సిపిఎస్ అమలుకు కారణమైన పిఎఫ్ఆర్డిఏ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు డిమాండ్ చేశారు. ఆదివారం నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం కమిటీల పేరుతో కాలయాపన చేయకుండా పెన్షన్ ఫండ్ రెగ్యులేటరీ డెవలప్మెంట్ పిఎఫ్ఆర్డిఏను రద్దు చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ పాత పెన్షన్ విధానాన్ని వర్తింపజేయాలని కోరారు. ప్రభుత్వ సొమ్మును కార్పొరేట్లకు అప్పనంగా అందించడం మంచిది కాదన్నారు. ఏ రకంగా చూసినా సిపిఎస్ విధానం ఉద్యోగులకు, ప్రభుత్వానికి నష్టం కలిగిస్తుందని తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఎన్నికల మేనిఫెస్టోలో సిపిఎస్ను రద్దు చేసి యూపీఎస్ను అమలు చేస్తానని ప్రకటించిందని, దాము అమలు చేసేందుకు అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సెప్టెంబర్ ఒకటి రెండు వేల నాలుగు ముందు ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చి ఆ తర్వాత నియమించబడినటువంటి రెండు వేల రెండు రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులు ఉద్యోగులకు పాత పెన్షన్ వర్తింపజేస్తూ ఉత్తర్వులు జారీ చేయాలన్నారు. సెప్టెంబర్ ఒకటి రెండు వేల నాలుగు తర్వాత ఉద్యోగాల్లో చేరిన, ఉద్యోగ విరమణ చేసిన వారికి కనీస పెన్షన్ చెల్లించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో టీసీఎస్ యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి పి వెంకటేశం, జిల్లా ఉపాధ్యక్షులు శ్రీమాచారి తదితరులు పాల్గొన్నారు.